Welcome to Neti Charitra News channel.
అదే రేటు నీకు ఇచ్చినప్పుడు తీసినప్పుడు నీకు ఇయ్యలేదు బతకకుండా సావకుండా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అమలుపరుస్తున్నటువంటి రెవెన్యూ నూతన రెవెన్యూ చట్టం భూభారతిలో భాగంగా ప్రతి గ్రామంలో, మండలంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సుని ఏర్పాటు చేసి రైతులకు ఉన్నటువంటి భూ సమస్యల మీద దరఖాస్తులు స్వీకరించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు ఆర్మూర్ మండలంలో, మండల కేంద్రంలో భూభారతి రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్మూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సదస్సుకు ఇప్పటివరకు నూట తొంభైకి పైగా దరఖాస్తుల్ని స్వీకరించడం జరిగింది. రద్దీ ఎక్కువ ఉన్న దృష్ట్యా ఎవరైనా ఈరోజు దరఖాస్తు ఇవ్వలేని పరిస్థితి ఉంటే, ఒకవేళ అందుబాటులో లేకుండా ఈరోజు అప్లికేషన్ చేయలేని వారు ఎవరైనా ఉంటే ఇరవైవ తేదీ వరకు కూడా దరఖాస్తులు సమర్పించవచ్చు. వాటిని మేము తీసుకొని ఆన్లైన్లో నమోదు చేసి పరిశీలించి డిస్పోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు లేము అని చెప్పేసి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. Thank you.
Thanks for watching. Like, share and subscribe.